Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. I'm really sorry అండి, నాకైతే కంట్రోల్ అవ్వట్లేదు నిజంగా. నవ్వు తప్పుగా అనుకోద్దు ఎవరు కూడా పొరపాటున. ఎక్కడో పుతిన్ గారు పాపం ఆ నోబెల్ ప్రైజ్కి ట్రంప్ అర్హుడు అసలు, అయినా మరి ఎందుకో ఓకే పరిస్థితులు ఈసారి కలిసి రాలేదేమో అని చెప్పి యాక్చువల్గా ఇచ్చుంటే బాగుండేది అని ఆయన ఓదారుస్తున్నారు. అది వార్త చదివాను నేను. సరే పుతిన్ ఓదార్చాడు అంటే మీరు మీరు కలిసిపోయారా అసలు అంటూ చాలామంది కామెంట్లు కూడా చేశారు, ఇది ఎక్కడ గొడవరా నాయన అని చెప్పని. అండ్ ఆఫ్టర్ that చూస్తే ఇక మన నోబెల్ శాంతి బహుమతి విజేత ఎవరైతే ఉన్నారో మారియా కొరీనా మచాడో, వెనిజులా ఉపాధ్యక్షురాలుగా పనిచేసి వచ్చినటువంటి ఆవిడ ఉన్నారు. సరే ఆవిడ గురించి నేను అలా మాట్లాడుకున్నా, ఆవిడ చేసినటువంటి దానికి మహిళా శక్తికి ఈసారి పట్టం కట్టింది ప్రపంచం, నోబెల్ శాంతి బహుమతి ఇచ్చాను కూడా గౌరవంగా ఆవిడకి శుభాకాంక్షలు తెలియజేశాం. అయితే ఆవిడ కూడా ఎలా అయిపోయిందంటే పరిస్థితి, this is purely my personal opinion అండి, I'm not taking all international opinions on that. Putin ఓదార్చాడు, నోబెల్ ప్రైజ్ రావాల్సిందే, నోబెల్ ప్రైజ్ రావాల్సిందే అని చెప్పని అనుకున్నారు కదా, పోన్లేండి ఈసారికి రాలేదు వచ్చేసారి చూద్దాం అన్నట్టుగా మాట్లాడాడు, అయిపోయింది. ఇక ఇజ్రాయెల్ వాళ్ళు అయితే డైరెక్ట్గానే సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు, అయిపోయింది. మొత్తం 7 యుద్ధాలు నేను ఆపాను, లేదంటే ప్రపంచ యుద్ధానికి దారితీసేది యుద్ధాన్ని ఆపాను కాబట్టి నాకు శాంతి బహుమతి ఇవ్వాల్సిందే, భారత్ కూడా నాకు సపోర్ట్ చేయలేదు అంటూ చాక్లెట్ కొనివ్వలేదని ఏడుస్తారు చూసారా చిన్నపిల్లలు, అలాగా ట్రంప్ గారు బాధపడిపోయారు, వర్ణనాతీతం. అయితే అందులో ఇప్పుడు ఇంకొక జోక్. సరే ఈవిడ ఏం చేశారంటే మన నోబెల్ శాంతి బహుమతిని బాధలో ఉన్న వెనిజులా ప్రజలకు అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు అంకితం చేస్తున్నట్టుగా ఆవిడ ప్రకటించారు. ఆవిడ ఉద్దేశం మంచిది అవ్వచ్చు, ఆవిడ ఏ ఉద్దేశంతో చెప్పారో నాకైతే తెలియదు. సరే మొత్తానికి ఏడ్చే పిల్లాన్ని ఊరుకోబెట్టాలన్నట్టుగానే నేను భావిస్తున్నాను. ఇక దీని మీద సరే అయిపోయింది ఏదో ఊరుకోవచ్చు కదరా అయ్యా అంటే, ఊరుకుంటే నేనెందుకు, మహేష్ బాబు ఏదో ఉంటుంది ఏంటంటే ఏదో పాట ఉంటుందండి టక్కర దొంగలోనే, అందులో అంటాడు చూసారా, నరులెవరు నడవనిది ఆ రూట్లోనే నడిచెదరు అనేది. అలాగా ప్రపంచం అంతా ఒకవైపు వెళ్తుంటే నా పద్ధతి నాదే అని, ఊరంతా ఒక దారి ఉలికి పెట్టదు ఒక దారి అని, అలాగే ట్రంప్ గారిది కూడా అదే దారిలో ఉంది. నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు అని చెప్పి ఇప్పుడు ఇంకో కొత్త పని ఏం చేశాడు తెలుసా, చైనా మీద టారిఫ్లు మళ్ళీ పెంచాడు. అంటే ఈయనకి ఏం జరగకపోయినా సరే పక్కన వాడి మీద మొట్టికాయ పడాల్సిందే. అలాగే ఇప్పుడు చైనా మీద మళ్ళీ టారిఫ్లు పెంచుకుంటూ వచ్చాడు. అది ఒక న్యూస్ అనమాట. తర్వాత ఇంకోటి అన్నారు ఏంటంటే, నోబెల్ నాదే, విజేత నా గౌరవార్థం స్వీకరించారు. విజేత మరియా మచాడో తన గౌరవార్థం పురస్కారం స్వీకరించారు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య. నోబెల్ బహుమతి గెలుచుకున్న వ్యక్తి ఈరోజు నాకు ఫోన్ చేశారు, మీ గౌరవార్థమే నేను దీన్ని స్వీకరిస్తున్నాను, ఎందుకంటే నిజానికి ఇది మీకే దక్కాలి అని నాతో అన్నారు. వెనిజులా విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను ఆమెకు ఎంతో సహాయం చేశాను, లక్షలాది మంది ప్రాణాలను కాపాడినందుకు సంతోషంగా ఉంది.
ఇది ప్రకటించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపితే నోబెల్ వస్తుందని కొందరు అంటున్నారు. నేను అంతకంటే పెద్ద యుద్ధాలని ఆపాను. నేను 7 యుద్ధాలను ఆపినా ఏదో ఒక్కదానికైనా ఒక్కో నోబెల్, ఒక్కొక్కదానికి ఒక్కొక్క నోబెల్ ప్రైజ్ రావాలి అని చెప్పి ట్రంప్ ఉద్ఘాటన. ఈసారి ఆయన సోషల్ మీడియాలో కాకుండా ఎక్స్లో పోస్ట్ చేసుకుంటూ వచ్చారు. అలాగే ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా ట్రంప్కు మద్దతుగా నిలిచారు. ట్రంప్ నోబెల్ శాంతి బహుమతికి పూర్తిగా అర్హుడని ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. శాంతి కోసం ధైర్యంగా నిబద్ధతతో పనిచేస్తున్న యోధురాలు అంటూ నోబెల్ కమిటీ మరియాను అభివర్ణించింది. అయితే ఇక్కడ నేను ఎలాగంటే, ఓకే చెప్పాను కదా ఇందాక, చిన్నపిల్లలు ఆడుకుంటుంటే ఏదో దెబ్బ తగిలినప్పుడు వచ్చి ఓదారుస్తాం, అలాగా 7 యుద్ధాలు ఆపేశారు పాపం. పాకిస్తాన్కి భారత్కి కూడా యుద్ధం ఆపేసింది ట్రంప్ గారే. అయ్యో ఇక్కడ మన సైన్యం, మన వాళ్ళు, మనం కోల్పోయినటువంటి ప్రాణాలు, పాకిస్తాన్ చేసినటువంటిది ఇవన్నీ కాదు. అండ్ స్టిల్ ఎస్, పాకిస్తాన్ తోటి అమెరికా అంటకాగుతోంది 100%. ఆ రేర్ ఎర్త్ మెటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రదర్శించారు, తీసుకెళ్ళి అయ్యా ఇగో మీకు ఎక్స్పోర్ట్స్ చేసేస్తాం మేము, మా దేశ జనాభా 35 కోట్ల దాకా ఉన్నాం మేము, మేమందరూ కూడా ఒక్కొక్క రకమైనటువంటి మెటలే, మమ్మల్ని ఎలా కావాలంటే వాడుకోండి, అలాగే మీకు పాకిస్తాన్ అంటే అమెరికానే, అంతకుమించి ఏమీ లేదు అంటూ అక్కడ ఆర్మీ జనరల్ కావచ్చు, వాళ్ళ ప్రధాని కావచ్చు, అధ్యక్షుడు కావచ్చు, వెళ్ళి ట్రంప్కు మొరపెట్టడం అనేది ఏదైతే ఉందో మనకి బేసిక్గా ఇక్కడ మనం భారతీయులు సిగ్గు తెచ్చుకోవాల్సినటువంటిది. మోడీ గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ గారు, మరి ఇక్కడ మోడీ గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు ఆత్మనిర్భర భారత్ అని చెప్పి ఆయనకి మనం సపోర్ట్ చేస్తున్నాం, స్వదేశీ సూత్రం పాటించాలి, స్వదేశీ ఉద్యమాన్ని మనం బలంగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి మన ప్రధానికి మద్దతుగా మనం అందరం ఉన్నాం భారతీయులు. అట్ the same time భారతీయులందరికీ నేను మద్దతుగా ఉన్నాను, భారతీయుల అభిప్రాయాలను నేను గౌరవిస్తాను ఖచ్చితంగా. మన మీద అవాకులు చవాకులు ఎవరు పేలినా సరే వాళ్ళని వ్యతిరేకించాల్సిందే, అందులో మొహమాటం లేదు, వాళ్ళకి వాళ్ళ కౌంటర్ ఇవ్వాల్సిందే అనేటువంటి పాయింట్ని ఆయన ఎప్పుడు తెలుసుకుంటారో అనేదానికి వెయిట్ చేద్దాం. సో మొత్తానికి అలాగా ట్రంప్ గారి ఆశ నిరాశ అయిపోయింది. అందువల్ల అందరూ కూడా ఓదార్పు యాత్ర చేస్తున్నారు ప్రస్తుతానికి. దీని మీద మీ అభిప్రాయాన్ని ఓదార్పు యాత్ర మాత్రం చెప్పకండి, కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.